ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించినటువంటి నామినేట్ పదవుల్లో గుండియానపల్లి గ్రామ పంచాయతీ బ్రహ్మసముద్ర మండలం కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి అయినటువంటి నేను పి నీలాస్వామి అనేటువంటి వ్యక్తికి రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్ట్గా అవకాశం కల్పించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ సార్ గారికి, శ్రీ నారా లోకేష్ అన్న గారికి మరియు ఎన్డీఏ ప్రభుత్వానికి మరియు మరీ ముఖ్యంగా అతి అతి కొద్ది రోజుల్లోనే టికెట్ తీసుకొని దాదాపుగా నలభై వేల మెజారిటీతో ఘన విజయం సాధించినటువంటి మా కళ్యాణదుర్గం నియోజకవర్గం MLA అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ పదవి రావడం వలన నాకు మరింత బాధ్యత పెంచిందని, ఈ పదవికి చెడ్డ పేరు తీసుకురానని, నన్ను నమ్మి ఇచ్చినటువంటి ఈ పదవిని ఎవరికి కూడా చెడ్డ పేరు తీసుకురానని, మరీ ముఖ్యంగా మా అమిలినేని సురేంద్రబాబు సార్కి కానీ, మరి మా బ్రహ్మసముద్ర మండలం కందిమైనటువంటి శ్రీరామన్న గారికి కానీ, మరియు పెద్దలకు కానీ, మరియు మా శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్కి కానీ, మా లోకేష్ అన్నకి కానీ, పవన్ కళ్యాణ్ సార్కి కానీ, బీజేపీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎవ్వరికి కూడా చెడ్డ పేరు తీసుకురాకుండా జవాబుదారీతనంతో పని చేస్తానని చెప్పి తెలుసుకుంటూ అందరికీ మరొక్కసారిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.